ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అలాగే అందరినీ పిల్లలు.
Sir sir Bharati గారు ప్లీజ్ కమ్ here.
ఈ ఫలితాల్లో ఎప్పటిలాగానే ఓవెల్ స్కూల్ విద్యార్థులు ఫైవ్ ట్వంటీ ఫోర్ ఐదు వందల ఇరవై నాలుగు మంది పరీక్షకు రాసినట్లయితే అందులో ఐదు వందల ఇరవై మంది ఉత్తీర్ణులయ్యారు. అందులో ముఖ్యంగా ఐదు వందల మంది ఐదు వందల పైన మార్కులు తెచ్చుకోవడం అనేది మాకు అందరికీ కూడా సంతోషకరం. అలాగే హయ్యెస్ట్ మార్క్స్గా ఇక్కడ ఫైవ్ నైంటీ ఫైవ్ సాయి హర్షిణి అనే విద్యార్థి ఓవెల్ స్కూల్ నుంచి ఫైవ్ నైంటీ ఫైవ్ మార్క్స్ తెచ్చుకోవటం. అలాగే ఫైవ్ నైంటీ ప్లస్ కేటగిరీలో ఒక ten members, five eighty five కేటగిరీలో twenty six members, five eighty ప్లస్లో ఫార్టీ ఎయిట్ మెంబర్సు, అలాగే ఫైవ్ ఫార్టీలో తీసుకున్నట్లయితే సుమారుగా మూడు వందల మంది రావటం అనేది అన్ని సబ్జెక్టుల మీద కలిపి. అలాగే సబ్జెక్ట్ యావరేజెస్లో అత్యధికంగా మ్యాథమెటిక్స్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్, సైన్స్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్, సోషల్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్, అలాగే లాంగ్వేజెస్లో కూడా నైంటీ పర్సెంటు, హిందీలో ఎయిటీ టూ పర్సెంటు, అలాగే ఇంగ్లీష్లో కూడా నైంటీ పర్సెంట్. ఇవి సబ్జెక్ట్ యావరేజ్లో కూడా మంచి ఫలితాలు ఓవెల్ విద్యార్థులు. ఇవి కేవలం ఎస్ఎస్సి కరికులం అలాగే ఎస్ఎస్సి టెక్స్ట్ బుక్ చదవటం ద్వారా మంచి ప్రణాళిక ద్వారా ఇక్కడ ఉన్న ప్రతి విద్యార్థి మీద కేర్ తీసుకొని అలాగే వాళ్ళకి కావాల్సిన ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో లేటరల్ థింకింగ్ మీద నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ద్వారా వాళ్ళకి స్కిల్ ప్రోగ్రామ్స్ అనేవి ఇక్కడ ప్రతి స్థాయిలో కూడా జరిగి ఆ స్కిల్ ప్రోగ్రామ్స్ ద్వారా వాళ్ళకి భవిష్యత్తులో ఆబ్జెక్టివ్ ట్రాక్స్లో కూడా మంచి ఫలితాలు తీసుకునే అవకాశం ఉంది.
Uh, this is Harshini. Uh, first of all, my uh, I convey my sincere ta- thanks to all my beloved teachers, uh, friends, and my dear parents. I thank all institutions, uh, and my sincere thanks to all all the people who helped me achieve these marks.
Good evening, everyone. I am Roshni from Oval fourteen School. I am very happy for my marks and I thank everyone who supported me, especially my management, Venu sir, Pramila ma'am, and all my teachers. And I thank my family even for supporting me. I convey my sincere gratitude towards my management and school.
నా పేరు సుమాక్షర. నేను ఓవెల్ ఫోర్టీన్లో చదువుతున్నాను. థర్డ్ క్లాస్ నుంచి ఇక్కడే చదివాను. నాకు ఫైవ్ నైంటీ వచ్చాయి. దీనికి మా స్కూల్ స్టాఫ్ మరియు మా తల్లిదండ్రుల్ని, మా టీచర్స్ని సపోర్ట్ చేయడం వల్లే నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి. నేను వాళ్ళందరికీ చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను.
Hansika V Parthasarathi.
Sir, Podalpur. Yes sir. Next Siddhartha, Revan, Jeeshita parents also please sir. Sir Girish. Next Sabitha, Sreeja, please do encourage everybody sir.
Deepti nursing home ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, B P, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు, నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.